నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ఉద్యోగుల సమిష్టి కృషితో పాటుగా జిల్లా ప్రజల సహకారంతో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంతంగా, విజయవంతంగా పూర్తి చేయగలిగాం. విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ వకుల్ జిందాల్. చీరాల రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన ఆమంచి ఎన్నికలకు ఇరవై మూడు రోజుల ముందు ఎంట్రీ. ఆమంచి ఎంట్రీతో చీరాలలో మారిన రాజకీయ సమీకరణాలు. చీరాలపై అత్యధిక ఓట్లతో పట్టు నిలుపుకున్న వైనం. బాపట్ల జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న పోలీసుల నిఘా. సమస్యాత్మక ప్రాంతాలు, గ్రామాల్లో పోలీసులపై ప్రత్యేక దృష్టి. ఘర్షణకు దిగితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. బాపట్ల జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి జిల్లా కలెక్టర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఉద్యోగుల సమిష్టి కృషితో పాటుగా జిల్లా ప్రజలు అందించిన సహకారంతో బాపట్ల జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి జిల్లా కలెక్టర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఒక పార్లమెంటు, ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ ప్రక్రియలు ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించామన్నారు. మార్చి పదహారున సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలవడంతో అప్పటి నుంచి జిల్లాలో ఎన్నికల కోడ్ అమలుకు పటిష్టమైన చర్యలు తీసుకున్నామన్నారు. ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు హోం ఓటింగ్ నిర్వహించామన్నారు. తర్వాత ఎన్నికల్లో పాల్గొనే సిబ్బందికి, సర్వీసు ఓటర్లకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ నిర్వహించామన్నారు. అనంతరం ప్రధాన ఘట్టమైన పోలింగ్ ను మే పదమూడున ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో నిర్వహించామన్నారు. జిల్లాలో ఎక్కడా రీపోలింగ్ అవసరం లేకుండా విజయవంతంగా పోలింగ్ ప్రక్రియను పూర్తి చేశామన్నారు. చివరగా ఎన్నికల ప్రక్రియలో ముగింపు ఘట్టమైన కౌంటింగ్ కు విస్తృత ఏర్పాట్లు చేసి విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఇందుకు సహకరించిన పోలీసు యంత్రాంగానికి, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేకంగా తమ వంతు సహాయ సహకారాలు అందించిన మీడియా ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ వారి సంపూర్ణ సహకారంతో పోలీస్ శాఖలోని హోంగార్డు స్థాయి ఉద్యోగి నుంచి ఏఎస్పీ వరకు అందరి సమిష్టి కృషితో జిల్లాలో ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేశామన్నారు.
ఎయిటీన్త్ ఆఫ్ లాస్ట్ మంత్ నుంచి షెడ్యూల్ అనౌన్స్మెంట్ అలాగే నోటిఫికేషన్ అయిన తర్వాత వివిధ దశల్లో మీకు అందరికీ అన్ని విషయాలు చెప్పుకోవడం జరిగింది, చెప్పడం జరిగింది అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎస్టర్డే ఫోర్త్ కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ అండ్ ట్రెండ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. సో ఎస్టర్డే రిజల్ట్ షీట్స్ అన్నీ కూడా పంపించడం జరిగింది మనం. సో జిల్లాలో ఉన్నటువంటి ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అలాగే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంది మన పార్లమెంట్కి సంబంధించి. అన్ని చోట్ల కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేసి క్యాండిడేట్స్ అన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అందరికీ తెలుసు. సో ఈ సందర్భంగా చివరిగా జిల్లాలో ఈ ఎలక్షన్కి సంబంధించి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఉద్యోగి కూడా, అంటే ఇన్సిడెంట్ జరిగినా కూడా ఆ రోజు ఈవెన్ పోలింగ్ డే కూడా చాలామంది ఇన్ఫార్మ్ చేయడం జరిగింది ఇష్యూస్ ఉన్న చోట కూడా. సో అన్నింటిని కూడా సాధ్యమైనంత వరకు అన్నింటినీ మనం పరిష్కారం దిశగా తీసుకెళ్ళి జిల్లాలో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎలక్షన్స్ కంప్లీట్ చేయగలం. మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.
లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఈ ఎలక్షన్ అనౌన్స్మెంట్ నుంచి చాలా పటిష్టంగా అన్ని చోట్ల without any obstruction, without any incident మొత్తం జిల్లాలో పీస్ఫుల్గా స్మూత్గా ఎలక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు home guard, constable, head constable, A S I, S Is, inspectors, D S Ps, additional S P అందరూ కూడా చాలా కష్టపడి చాలా డెడికేషన్తో చాలా ప్రొఫెషనల్గా పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ మీద కూడా ఇమీడియట్గా రెస్పాండ్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో దానివల్ల చాలా పీస్ఫుల్గా మన జిల్లాలో ఎలక్షన్ కంప్లీట్ అయింది. ఎక్కడ కూడా ఏం ఇన్సిడెంట్ లేకుండా, ఏమి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా అంత కౌంటింగ్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది.
ఇవన్నీ ఏసీ సార్, ఏసీ దగ్గర చిన్న సెకండరీ పార్ట్ టూ.
సో పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో కంప్లీట్ చేశారు. So I appreciate the efforts of all the police department personnel. అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్ పర్సనల్ కూడా చాలా కష్టపడి చాలా సమన్వయంతో అంతా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ వాళ్ళు కూడా అప్పటికి అప్పుడు మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్, మేము ఇచ్చిన ప్రెస్ నోట్స్ అందరికీ కమ్యూనికేట్ చేయడం, మా దగ్గర నుంచి వచ్చి.
బాపట్ల జిల్లాలోని ఇతర అసెంబ్లీ నియోజకవర్గాల మొత్తం ఒక్క ఎత్తైతే అందుకు భిన్నంగా చీరాలలో ఎన్నికలు జరిగాయి అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదేమో. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ముఖాముఖి పోటీల్లో టీడీపీ అభ్యర్థులు వైసీపీ మీద విజయం సాధించారు. చీరాలలో మాత్రం త్రిముఖ పోటీ జరిగింది. ఇదే టీడీపీకి ప్లస్ అయిందనేది రాజకీయ పరిశీలకుల విశ్లేషణ కూడా.
జిల్లాలోని ఇతర ప్రాంతాలు మొత్తం ఒక ఎత్తు అయితే చీరాల మాత్రం ఒక ఎత్తు. అందుకు తగిన విధంగానే భిన్నంగా చీరాలలో ఎన్నికలు జరిగాయి అంటంలో ఎలాంటి సందేహం అవసరం లేదేమో. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ముఖాముఖి పోటీలో టీడీపీ అభ్యర్థులు వైసీపీ మీద విజయం సాధించారు. చీరాలలో మాత్రం త్రిముఖ పోటీ జరిగింది. ఇదే టీడీపీకి ప్లస్ అయిందనేది రాజకీయ పరిశీలకుల విశ్లేషణ కూడా. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పక్షాన కొండయ్య, వైసీపీ నుంచి వెంకటేష్, కాంగ్రెస్ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ ఎన్నికల బరిలోకి దిగారు. ఆమంచి గనక పోటీలో లేకుంటే నియోజకవర్గంలో ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా వైసీపీ దూకుడికి కళ్ళెం వేసేవాళ్లు లేకుండా పోయేవాళ్లు. అంతేనా, ఇక్కడ రాజకీయ కథ మరోలా కూడా ఉండేది. నిజంగా ఆ పరిస్థితే వస్తే కొండయ్యకు గడ్డు కాలం ఎదురయ్యేది. ఇక ఆ విషయాలు పక్కన పెడితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆమంచి కృష్ణమోహన్ భారీగా నలభై రెండు వేల ఓట్లు చీల్చారు. అవన్నీ కూడా వైసీపీకి చెందినవిగానే భావించాలి. ఆమంచి ఎఫెక్ట్ తో వైసీపీ అభ్యర్థికి కేవలం యాభై రెండు వేల ఓట్ల వద్దే ఆగిపోయారు. అంటే పెద్ద మొత్తంలోనే ఆమంచి వైసీపీ ఓట్లకు గండి కొట్టారని చెప్పొచ్చు. ఫలితంగా డెబ్బై వేల ఓట్లు సాధించిన కొండయ్య గెలుపు సునాయాసమైంది. ఆమంచి బరిలో లేకుండా టీడీపీ వైసీపీల మధ్య ఫేస్ టు ఫేస్ ఎన్నికలు జరిగి ఉంటే వైసీపీకి భారీగా ఓట్లు పెరిగి గెలుపు వాకిలి వరకు కాదు కాదు గెలుపు గుర్రం ఎక్కేవారు కూడా. అయితే ఇదంతా ఆమంచి ఎంట్రీకి ముందు మాట మాత్రమే. ఎన్నికలకు సరిగ్గా ఇరవై మూడు రోజుల క్రితం ఎంట్రీ ఇచ్చిన ఆమంచి ఇండిపెండెంట్ గానా లేక కాంగ్రెస్ గానా తేల్చుకోవడానికి ఆ మూడు రోజులు సరిపోయింది. మొత్తంగా ఎన్నికలకు సరిగ్గా ఇరవై రోజుల ముందు తాను కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉంటున్నట్టు తేల్చారు. ఇక ఆమంచి ఎంట్రీతో చీరాల నియోజకవర్గంలో సీన్ మొత్తం మారింది. అప్పటి వరకు బలంగా కనిపించిన చీరాల వైసీపీలో గుబులు మొదలైంది. అయినప్పటికీ వైసీపీ ఆమంచి రాకతో నియోజకవర్గంలో ఎక్కడ ఎంత ప్రభావం ఉంటుందో అని ముందుగానే లెక్కలు వేసుకుని మరీ ప్లానింగ్ గా ముందుకు సాగారు. అయితే అక్కడే వైసీపీ పప్పులో కాలేసింది. ఆమంచిని చాలా తక్కువగా అంచనా వేసింది. ఆమంచి మహా అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు మాత్రమే చీల్చగలుగుతారని కాకి లెక్కలు వేశారు. ఇదే ఇక్కడ వైసీపీ చేసిన మొదటి తప్పు. మరోవైపు ఆమంచి కూడా చాలా ప్రణాళికాబద్ధంగా ఈ ఎన్నికల్లో గెలిస్తే తాను కాని లేని పక్షంలో టీడీపీ అభ్యర్థి కొండయ్య గాని గెలవాలి, కానీ తన ప్రత్యర్థిగా భావించే కర్ణం వెంకటేష్ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదనే ఆలోచనతోనే ముందుకు సాగారు. ఇందుకు నిదర్శనమే ఆమంచి ఎన్నికల ప్రచారంలో కానీ ఓట్లు సాధించే క్రమంలో కానీ వైసీపీ ఓట్ల మీదనే గురిపెట్టాడు. ఇదే క్రమంలో టీడీపీ ఓటు బ్యాంకును ఎక్కడా కదిలించకుండా జాగ్రత్తగా ముందుకెళ్లాడు. ఫలితంగా అదృష్టం వరించి కొండయ్య ఎమ్మెల్యే అయ్యారు. తప్పితే ఇక్కడ కూటమి సునామీ ఏమీ లేదన్నది నిర్వివాదాంశం. ఎందుకంటే ఇది చీరాల. ఇక్కడ రాజకీయాలు రాజకీయ పార్టీల కంటే కూడా వ్యక్తులపై ఆధారపడి రాజకీయం సాగుతుంది. కనుక మొత్తంగా ఎలక్షన్ కు ఇరవై మూడు రోజుల ముందు ఎన్నికల్లో నిలబడుతున్నట్టు చెప్పిన ఆమంచి ఆ ఇరవై మూడు రోజుల్లోనే చీరాల రాజకీయ ముఖ చిత్రాన్ని తారుమారు చేశారు. నియోజకవర్గంలో నలభై రెండు వేల ఓట్లు భారీగా చీల్చటం మొదలు తనకు చీరాల నియోజకవర్గంలో ఇంకా పట్టుంది అని నిరూపించుకున్నారు. అంతేనా, కొందరి రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేయగా మరొకరికి పరోక్షంగా రాజకీయంగా భవిష్యత్తును అందించిన వారయ్యారు. ఈ రెండు పనులు కేవలం ఇరవై మూడు రోజుల్లో ఆమంచి పూర్తి చేయటం విశేషం. ఇందుకే బయట వ్యక్తులకు చీరాల రాజకీయాలు అర్థం కావు, ఇక్కడ ప్రజలు అర్థం కారు అనేది ఇదే చీరాల ప్రత్యేకత కూడా.
బాపట్ల జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో ముగిసినప్పటికీ ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు సమస్యాత్మక ప్రాంతాలు, గ్రామాల్లో పోలీసుల నిఘా ఇంకా కొనసాగుతోంది. బాపట్ల జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో ముగిసినప్పటికీ ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు సమస్యాత్మక ప్రాంతాలు, గ్రామాల్లో పోలీసుల నిఘా ఇంకా కొనసాగుతోంది. ఎన్నికల కౌంటింగ్ ముందు రోజు నుంచి ఏర్పాటు చేసిన పోలీస్ పికెట్స్ కొనసాగుతున్నాయి. ఎటువంటి ఘర్షణలు చెలరేగకుండా ఎప్పటికప్పుడు పోలీసు అధికారులు పెట్రోలింగ్ నిర్వహిస్తూ సమస్యాత్మక ప్రాంతాల్లో నిఘా ఉంచారు. గ్రామ ప్రజలతో సమావేశాలు నిర్వహిస్తూ ఎవరైనా ఘర్షణలకు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే పోలీస్ శాఖ తీసుకునే కఠినమైన చట్టపరమైన చర్యల గురించి వివరించి ఎవరూ కూడా చట్టాన్ని అతిక్రమించొద్దని సూచిస్తున్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. చీరాల పట్టణంలోని విఠల్ నగర్లో శ్రీ చైతన్య మనోవికాస రీహాబిలిటేషన్ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ మొదలైంది. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ వెంకన్నబాబు విలేకరుల సమావేశంలో దరఖాస్తుల ప్రక్రియకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. చీరాల పట్టణంలోని విఠల్ నగర్లోని శ్రీ చైతన్య మనోవికాస రీహాబిలిటేషన్ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ మొదలైంది. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ వెంకన్నబాబు విలేకరుల సమావేశంలో దరఖాస్తుల ప్రక్రియకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. గత ఇరవై నాలుగేళ్లుగా చైతన్య రీహాబిలిటేషన్ సెంటర్ ద్వారా మానసిక దివ్యాంగులకు సేవలు అందిస్తున్నామన్నారు. ముఖ్యంగా దివ్యాంగుల్లో మనోధైర్యాన్ని నింపి వారిలో సాధ్యమైనంత త్వరగా మార్పు తీసుకురావడానికి ప్రత్యేకంగా పనిచేస్తున్నామన్నారు. Physiotherapy, speech therapy, occupational therapy, psychological counselling, parents counselling ఇలా అనేక రకాల ట్రీట్మెంట్స్ ద్వారా దివ్యాంగుల్లో మార్పులు తీసుకొస్తున్నామన్నారు. దివ్యాంగులకు హాస్టల్ వసతి, డే స్కాలర్షిప్ సౌకర్యం ఉందన్నారు. తల్లిదండ్రులు లేని అర్బన్ పిల్లలకు కూడా ప్రత్యేక శిక్షణ అందజేస్తున్నామన్నారు. బాపట్ల, ప్రకాశం జిల్లాలో అర్హులైన మానసిక దివ్యాంగులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
విఠల్ నగర్లోని చైతన్య మనోవికాస్ రీహాబిలిటేషన్ సెంటర్ సెలవుల అనంతరం మరలా పునఃప్రారంభం చేయటం జరిగింది.
మా దగ్గర మెంటల్లీ రిటార్డెడ్ పిల్లల్ని జాయిన్ చేసుకోవటం జరుగుతుంది. వీరికి హాస్టల్ వసతి అండ్ డే స్కాలర్స్ సౌకర్యం ఉన్నది. అలాగే మా దగ్గర ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఈ మానసిక వికలాంగుల దివ్యాంగులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. దానిలో భాగంగా physiotherapy, speech therapy, occupational therapy and psychological counselling, parents counselling ఇవ్వటం జరుగుతుంది. వీరికి ప్రత్యేక శిక్షణ ఇచ్చు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులచే ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. మా దగ్గర హాస్టల్ వసతి అండ్ డే స్కాలర్స్ సౌకర్యం ఉంటుంది. ఇది గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రన్ అవుతున్న సంస్థ. దీనిలో మా దగ్గర డెవలప్ అయిన పిల్లలు ఉన్నారు. పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. డెవలప్ అవుతున్నారు అని చాలా సంతోషంగా ఉన్నారు.
ఈ నెల పదమూడు చీరాల్లో తలపెట్టిన హనుమాన్ శోభాయాత్ర జెండాలు సిద్ధం చేసే కార్యక్రమానికి భక్త బృందం ప్రతినిధులు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా సంపత్ నగర్లోని ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని జెండాలు సిద్ధం చేస్తున్నారు. ఈ నెల పదమూడు చీరాలలో తలపెట్టిన హనుమాన్ శోభాయాత్ర జెండాలు సిద్ధం చేసే కార్యక్రమానికి భక్త బృందం ప్రతినిధులు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా సంపత్ నగర్లోని ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని జెండాలు సిద్ధం చేస్తున్నారు. పదమూడున చీరాల బోస్ నగర్ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి పట్టణ పురవీధుల్లో స్వామివారి శోభాయాత్ర జరుగుతుందని ప్రతినిధులు తెలిపారు. ఏడేళ్లుగా స్వామివారి శోభాయాత్రను వేడుకగా చీరాలలో నిర్వహిస్తున్నామన్నారు. ఈ శోభాయాత్రలో కోటాల ప్రదర్శనలు, దేవతామూర్తుల వేషధారణలు, కేరళ నృత్యాలు జరుగుతాయన్నారు. శోభాయాత్రలో ఆంజనేయ స్వామి విశేషంగా దర్శనమిస్తారని తెలిపారు. శోభాయాత్రకు చీరాల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు భారీగా తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిర్వహణ ప్రతినిధులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం సాయంత్రం వీరాంజనేయ స్వామి గుడి, బోసునగర్లో వేంచేసిన వీరాంజనేయ స్వామి గుడి నుంచి హనుమాన్ భక్త బృందం వారి సంకల్పంతో హనుమాన్ శోభయాత్ర జరుగుతుంది. దాని సందర్భంగా శోభయాత్రలో మహిళలకు ఇచ్చే జెండాలు కార్యక్రమం పలానా హనుమాన్ భక్త కమిటీ సభ్యుడైన సెక్రటరీ గారి ఇంటి దగ్గర, వట్టిపల్లి వెంకటేశ్వర గారి ఇంటి దగ్గర అందరూ స్వయంగా వచ్చేసి జెండాలో కార్యక్రమం పాల్గొంటున్నారు. దీనికి ప్రెసిడెంట్ గారైన ఫౌండర్ అయిన జాకంజీల్ రాజా గారు, ఫణిరాజా గారు ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో, వర్కింగ్ బాడీ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
హనుమాన్ భక్త బృందం వారిచి హనుమాన్ శోభయాత్ర ఏడో వార్షికోత్సవం జరుగుతుంది. దీని సందర్భంగా హనుమాన్ శోభయాత్రలో ఈవెంట్స్, రాముల వారి విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహము, తీన్మార్లు, కోలాటాలు, దీనికి సంబంధించిన కార్యక్రమాలు భజన బృందాల వారిచే నగరోత్సవం జరుగుతుంటుంది.
భజన బృందం,
అలా వీరాంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ముంతావారి సెంటరు, పోలీ రైల్వే పోలీస్ స్టేషన్ మీదుగా, కూరగాయల మార్కెట్ మీదుగా, అసోసియేషన్ బిల్డింగ్ మీదుగా మళ్ళా వీరాంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చేసి అక్కడే అందరు భక్తులకు పదివేల మంది దాకా అన్నదాన సంకల్పం కూడా జరుగుతుంది.
మేళతాళాలు, మేళతాళాలు.
దీని సందర్భంగా భక్తులందరూ వారి వారి సహకారాలతోటి, సంకల్పంతో శోభయాత్రను విజయవంతం చేయవలసిందిగా హనుమాన్ భక్త బృందం చీరవారి కోరుతున్నారు.
కాబట్టి అందరు జనం అందరూ.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని సమగ్ర శిక్ష బాపట్ల జిల్లా ఆధ్వర్యంలో చీరాల ఏపీ మోడల్ స్కూల్ ఆవరణలో అవగాహన సదస్సు జరిగింది. కార్యక్రమానికి బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ డీఈఓ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని సమగ్ర శిక్ష బాపట్ల జిల్లా ఆధ్వర్యంలో చీరాల ఏపీ మోడల్ స్కూల్ ఆవరణలో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ డీఈఓ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ప్రజలందరూ పర్యావరణ హిత జీవన శైలిని అలవర్చుకునేలా గ్రామస్థాయి నుంచి విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. పర్యావరణ హితానికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి వాటి స్థానంలో గుడ్డ సంచులు వినియోగించాలన్నారు. నీటిని సంరక్షించే వ్యవసాయ పద్ధతులు పాటించి వర్షపు నీరు ఆదా చేయాలన్నారు. పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛ వాయువుల కోసం ఎక్కువ చెట్లు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు. ఎంఈఓ సుబ్రహ్మణ్యేశ్వరరావు, హెచ్ఎం సరళ, సమగ్ర శిక్ష అధికారులు Srinivas Reddy, Charulata Prasadarao, national green corps జిల్లా కోఆర్డినేటర్ పవని భానుచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ అందించడానికి మీరు ఈ యొక్క కార్యక్రమం యొక్క విశిష్టత తెలుసుకొని ఈ కార్యక్రమంలో ఉండే విషయాలన్నీ అవగాహన చేసుకుని ముందు ముందు దానికి అనుగుణంగా ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ నా యొక్క ఎన్విరాన్మెంటల్ డే శుభాకాంక్షలు. ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా ఈ model school, A P model school చీరాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన టోకెన్లు లేని భక్తులకు ఆరు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు ఆదాయం వచ్చిందన్నారు. చీరాల పట్టణ ప్రాంతంలో జిల్లా టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో పలు దుకాణాల్లో బాల కార్మికుల కోసం తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మెకానిక్ షెడ్లు, షాప్స్, కార్ఖానాలు, ఇతర దుకాణాలు పరిశీలించారు. చీరాల పట్టణ ప్రాంతంలో జిల్లా టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో పలు దుకాణాల్లో బాల కార్మికుల కోసం తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మెకానిక్ షెడ్లు, షాప్స్, కార్ఖానాలు, ఇతర దుకాణాలు పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ బాలలు పనిచేయటం నేరమని చెప్పారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎల్ఓ రామకృష్ణ, షాడో సంస్థ ప్రతినిధి రాజా సాల్మన్, అబ్రహం, చంద్రశేఖరరావు, రాము, విజయ్, భాగ్యలక్ష్మి, అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. దేశంలో గత కొద్ది రోజుల నుంచి ఎండల తీవ్రత, ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. అలాంటి వారికి వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. రుతుపవనాలు ఈశాన్య రాష్ట్రాల వరకు విస్తరించడంతో వాతావరణం చల్లగా మారుతోందని, వర్షం కురవనుందని వెల్లడించింది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడనుందని పేర్కొంది. మరికొన్ని చోట్ల మాత్రం అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని హెచ్చరించింది. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అస్సోం, కర్ణాటకలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఉత్తరప్రదేశ్ తూర్పు ప్రాంతం, గోవా, మహారాష్ట్ర, కోస్తాంధ్ర, తెలంగాణలో ఉరుములు మెరుపులతో వర్షం కురవనుందని వెల్లడించింది. దక్షిణ మహారాష్ట్ర, కొంకణ్, గోవా తీరంలో ముప్పై ఐదు కిలోమీటర్ల వేగం నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని, పశ్చిమ అరేబియా తీర ప్రాంతంలో యాభై ఐదు కిలోమీటర్ల వేగం నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. అంతరిక్షంలో వెయ్యి రోజుల పాటు గడిపి ఓ రష్యా వ్యోమగామి రికార్డు సృష్టించారు. ఒలెగ్ కొనొనెంకో రెండు వేల ఎనిమిది నుంచి ఐదు సార్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించారు. మంగళవారం నాటికి ఆయన వెయ్యి రోజుల పాటు అంతరిక్షంలోనే నివసించారు. దీంతో ప్రపంచంలో ఎక్కువ రోజులు అంతరిక్షంలో ఉన్న వ్యోమగామిగా ఒలెగ్ రికార్డు సృష్టించారని రష్యా అంతరిక్ష సంస్థ రోస్కోస్మోస్ బుధవారం ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు ఆయన అంతరిక్షంలోనే ఉండనున్నారు. అప్పటికి ఒక వెయ్యి నూట పది రోజులు అంతరిక్షంలో ఉన్నట్టవుతుంది. కాగా ఒలెగ్ పదకొండు వందల పది రోజులు అంతరిక్షంలో ఉన్నట్టవుతుంది. కాగా ఒలెగ్ తర్వాత ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజులు పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పాటు అంతరిక్షంలో ఉన్న రికార్డును రష్యాకి చెందిన గెన్నడీ పడల్కా రెండు వేల పదిహేనులో సృష్టించాడు. లోక్సభ ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ సొంతంగా మ్యాజిక్ ఫిగర్ దాటకపోవడంతో మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. ఎన్డీఏ పక్షాలను ప్రభుత్వంలో భాగం చేసే క్రమంలో ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, ఏ ఏ శాఖలు కేటాయించాలనే దానిపై కసరత్తు జరుగుతోంది. ఢిల్లీలో కీలక సమావేశాలు నిర్వహిస్తోంది బీజేపీ. ఉదయం బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కానున్నారు బీజేపీ పెద్దలు. ఆ తర్వాత బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం అనంతరం ఎన్డీఏ ఎంపీలతో మీటింగ్ జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు భారీ మెజార్టీతో అధికారం కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఏపీలో ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఆయన జూన్ పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే మరోవైపు వేసవి సెలవుల అనంతరం రాష్ట్రంలోని పాఠశాలలు అదే రోజు పునః ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో పాఠశాలల్ని ఈ నెల పన్నెండుకు బదులు పదమూడున తెరవాలని టీడీపీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ కు వినతి పత్రం అందించారు. పాఠశాలల పునః ప్రారంభం తేదీని వాయిదా వేయాలని టీడీపీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ అందులో కోరారు. ఈ నెల పన్నెండున సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండడంతో వాయిదా వేయాలని వినతి చేశారు. దీంతో ఏపీలో స్కూల్స్ రీఓపెన్ తేదీ వాయిదా పడే అవకాశం ఉంది. గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ తాజాగా మార్కెట్లోకి కొత్త స్కూటర్ తీసుకొచ్చింది. గ్రీవ్స్ కాటన్ కు చెందిన మొబిలిటీ కంపెనీ ఆంపియర్ బ్రాండ్ పేరుతో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లు తీసుకొచ్చింది. గత నెలలో ఆంపియర్ నెక్సస్ సిరీస్ లో భాగంగా నెక్సస్ ఎక్స్, నెక్సస్ ఎస్టీ పేరుతో రెండు ఎలక్ట్రిక్ స్కూటర్లు తీసుకొచ్చారు. యాంపియర్ పదహారవ వార్షికోత్సవం సందర్భంగా ఈ స్కూటర్ డెలివరీని కంపెనీ ప్రారంభించింది. ఇంతకీ ఈ స్కూటర్లో ఎలాంటి ఫీచర్లున్నాయి, ధరెంత? స్కూటర్ ముందస్తు బుకింగ్లు ఈ నెల మొదటి వారం నుంచి ప్రారంభించారు. ఈ స్కూటర్ ని తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది బుకింగ్ అమౌంట్ తో ప్రారంభించారు. కంపెనీకి కస్టమర్ల నుంచి అపూర్వ స్పందన లభించింది. ఈ స్కూటర్ ను తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది బుకింగ్ అమౌంట్ తో ప్రారంభించారు. కంపెనీకి కస్టమర్ల నుంచి అపూర్వ స్పందన లభించింది. భారీగా ముందస్తు బుకింగ్స్ జరిగాయి. ప్రస్తుతం కంపెనీ బెంగళూరులో స్కూటర్ డెలివరీలు ప్రారంభించారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో రోహిత్ శర్మ గాయపడ్డ విషయం తెలిసిందే. ఐర్లాండ్ తో మ్యాచ్ జరిగిన సమయంలో బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అతని చేయికి బంతి తగిలింది. పేస్ బౌలర్ జోష్ లిటిల్ బౌలింగ్ లో బంతి బలంగా తగలడంతో అతను గ్రౌండ్ నుంచి రిటైర్డ్ హార్ట్ గా వెళ్లిపోయాడు. ఆ మ్యాచ్ లో రోహిత్ ముప్పై ఏడు బంతుల్లోనే యాభై రెండు రన్స్ చేశాడు. న్యూయార్క్ లోని నసావు కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో పిచ్ విచిత్రంగా ప్రవర్తిస్తున్న నేపథ్యంలో బ్యాటర్లు ఇబ్బందులు పడుతున్నారు. కొత్త పిచ్ కావడంతో బంతులు నేరుగా బ్యాటర్ల మీదకే వస్తున్నాయి. కానీ స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియా ఎనిమిది వికెట్ల తేడాతో ఐర్లాండ్ పై విక్టరీ కొట్టింది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉద్యోగుల సమిష్టి కృషితో పాటుగా జిల్లా ప్రజల సహకారంతో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంతంగా, విజయవంతంగా పూర్తి చేయగలిగాం. విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ వకుల్ జిందాల్. చీరాల రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన ఆమంచి ఎన్నికలకు ఇరవై మూడు రోజుల ముందు ఎంట్రీ. ఆమంచి ఎంట్రీతో చీరాలలో మారిన రాజకీయ సమీకరణాలు. చీరాలపై అత్యధిక ఓట్లతో పట్టు నిలుపుకున్న వైనం. బాపట్ల జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న పోలీసుల నిఘా. సమస్యాత్మక ప్రాంతాలు, గ్రామాల్లో పోలీసులపై ప్రత్యేక దృష్టి. ఘర్షణలకు దిగితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.